కాంగ్రెస్ పార్టీ నాగర్కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో మట్టి కొట్టుకుపోయిందని బీఆర్ఎస్ పార్టీని వంద అడుగుల లోతులో బొంద పెట్టామని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి పేర్కొన్నారు నాగర్ కర్నూల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి అఖండ విజయాన్ని సాధించిన సందర్భంగా ఎమ్మెల్యే ఆయనకు హృదయపూర్వక హార్థిక శుభాకాంక్షలు తెలిపారు జిల్లా కేంద్రంలో చేపట్టిన విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే మేఘారెడ్డిని రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు ప్రత్యేకంగా అభినందించారు తన విజయం కోసం అహర్షనీయులుగా కష్టపడిన వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డికి నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు పంపించినందుకు రోజు పార్లమెంట్ ఎలక్షన్ లో గౌరవ మల్లురావు గారిని ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించినందుకు కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా శిరస్సు నమస్కారం తెలియజేసుకుంటున్నాం మీరు నలభై ఐదు రోజుల నుంచి మీ సొంత పనులు వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ కోసం మీరందరూ కష్టపడి మమ్మల్ని హైదరాబాద్ లో కూర్చోబెట్టిన సార్ ఢిల్లీ పంపించిండ్రు ఇక్కడ నుంచి మీకు ఏం ఇబ్బంది ఉన్నా హైదరాబాద్ వరకు మేము ఉంటాం ఢిల్లీ వరకు సార్ ఉంటారు కాబట్టి కాంగ్రెస్